Hi hello friends, నేను మీ చంద్ర మాట్లాడుతున్నాను. Welcome back to Telugu movie channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి సినీ నటుడు అక్కినేని నాగ చైతన్య ప్రస్తుతం తండేల్ సినిమా షూటింగ్లో పనుల్లో ఎంతో బిజీగా ఉన్నాడని తెలుస్తుంది. ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ పనులను జరుపుకుంటుంది. తాజాగా ఈ సినిమా నుంచి అయితే ఎసెన్స్ ఆఫ్ తండేల్ అంటూ గ్లింప్స్ అయితే విడుదల చేసినటువంటి సంగతి తెలిసిందే. మరి ఆ గ్లింప్స్ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. తెలుసుకోబోయే ముందు మీ అందరికి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేయండి. ఇకపోతే ఈ గ్లింప్స్ విషయానికి వస్తే ఈ వీడియో యూట్యూబ్లో సోషల్ మీడియాలో వైరల్గా మారిందని తెలుస్తుంది. ఇందులో నాగచైతన్య పూర్తిగా మాస్ లుక్లో కనిపించారు. ఇక ఈ సినిమాలో నాగచైతన్య ఒక జాలరి పాత్రలో కనిపించబోతున్నారు. ఈ సినిమా నిజ జీవిత కథ ఆధారంగా ప్రేక్షకుల ముందుకు రాబోతుందని తెలుస్తోంది. ఈ వీడియోలో నాగచైతన్య చెప్పినటువంటి డైలాగ్స్ కూడా అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయని తెలుస్తుంది. అలాగే దేశభక్తిని కూడా ఈయన చాటుకోవడం ఈ వీడియోలో చూపించారు. ఇక ఇందులో నాగచైతన్య ఈ పాలు ఏట గురి తప్పేదిలే అంటూ వేటకు వెళ్ళగా ఆయన బార్డర్ దాటి వెళ్ళడంతో పాకిస్తాన్ అధికారులు తనని బంధిస్తారు. అక్కడ పాకిస్తాన్ జైల్లో ఉన్నప్పటికీ కూడా ఈయన దేశభక్తి చాటుకుంటూ మన జాతీయ పతాకం ఎగురవేస్తూనే ఉంటారు. అనంతరం భారతదేశం నుంచి విడిపోయినటువంటి ముక్క పాకిస్తాన్ అంటూ చెప్పినటువంటి డైలాగ్స్ అయితే అద్భుతంగా వచ్చాయని తెలుస్తుంది. ఇక ఈ వీడియో చివరిలో సాయి పల్లవిని అయితే చూపించడం జరిగింది. ఈ వీడియోలో హైలైట్గా మారిపోయింది సాయి పల్లవి ఫేస్ అయితే. పాకిస్తాన్ వాళ్ళు నాగ చైతన్యను బంధించడంతో సాయి పల్లవి తన రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుందని స్పష్టంగా అర్థమవుతుంది. ఇక ఈ వీడియో చివరిలో బుజ్జి తల్లి వస్తున్న గదే కాస్త నవ్వు అని అనేటువంటి డైలాగ్ రాగానే సాయి పల్లవి ఫేస్ని అయితే రివీల్ చేస్తూ చూపించారు. మొత్తానికి ఈ వీడియో ద్వారా సినిమా ఎలా ఉండబోతున్నటువంటి విషయం అయితే ప్రేక్షకులందరికీ డైరెక్టర్ గారు స్పష్టంగా చూపించారు. నాగచైతన్య ద్వారా నాగచైతన్య ఈ సినిమా ద్వారా ఒక మాస్ హిట్ని అయితే అందుకుపోతున్నట్లయితే మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ మూవీ అప్డేట్. మరో కొత్త మూవీ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. మీ Chandu. Thank you for watching. Jai Hind.